Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి మిస్టరీని ఛేదించాలని పాస్టర్స్ డిమాండ్. రాజమహేంద్రవరంలో క్రైస్తవ మత ప్రచారకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతుంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి మిస్టరీని కూటమి ప్రభుత్వం ఛేదించాలని గుత్తి మండల చర్చ్ పాస్టర్స్ డిమాండ్ చేశారు. గుత్తి ఆర్ గుత్తి ఆర్ఎస్లో N R M church pastor Anil Babu, rock church pastor Gabriel, Hermon church Praveen Kumar, C S I church pastor Vijay శేఖర్తో కలిసి శనివారం గుత్తి ఆర్ఎస్లోని హెర్మోన్ చర్చ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా క్రైస్తవ మత ప్రచారకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి గుత్తి మండల పాస్టర్స్ రెండు నిమిషాలు మౌనం పాటిస్తూ ప్రత్యేక ప్రార్థనను నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదంలో మృతి చెందారా లేక హత్య చేశారా తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ప్రవీణ్ కుమార్ ప్రమాదంలో చనిపోలేదని, ఆయన మరణంపై అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో N R M church pastor Anil Babu, rock church pastor Gabriel Prasad, rock Hermon church pastor Praveen Kumar, C S I church pastor Vijay Shekhar, pastors Chandrasena, Jaipal, Sudhakar, Philip, Shekhar, Harry, Rambabu, Chandrasekhar, Jaipal, Srikanth, Rajesh, Ravi, క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
ప్రభువానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రవీణ్ పగడాల గారిని ప్రభా నీ సన్నిధానికి చేర్చుకుని ఉంటున్నారు. ప్రేమగల తండ్రి, అతని కుటుంబంకు ప్రభా నువ్వు గొప్ప ఆదరణ కలగజేసి నువ్వు సహాయం చేయండి. అదేవిధంగా తండ్రి, ఆయన విషయంలో అది హత్యనో లేకపోతే ప్రమాదము, ఈ విషయంలోనైనా మీరే న్యాయం చేకూర్చండి. దానికి తగినటువంటి ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకోవడానికి మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం. ప్రేమామయుడమైన యేసుక్రీస్తు ప్రభువా, ఇది మేమందరము తండ్రి ప్రభువా మా ఒక గుణపాఠంగా నేర్చుకుని నీకు ముందు సాగి వెళ్ళడం సహాయం చేయమని గొప్ప తండ్రి నీకు వందనములు చెల్లించుకుంటే ఒక ప్రార్థన యేసయ్య అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. ప్రేమ నమ్మకమైనటువంటి దేవుని యొక్క పరిశుద్ధ నామములో క్రైస్తవ సమాజానికి మా హృదయ వందనాలు తెలియజేస్తున్నాం. గుత్తి మరి గుత్తి ఆర్ఎస్లో ఉన్నటువంటి మరి సేవకులందరం కలిసి మొన్న దినం జరిగినటువంటి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణ విషయమై మేమంతా కలిసి మరి ఆయన కుటుంబానికి మరి మా ప్రగాఢ సానుభూతిని, దేవుని యొక్క ఆదరణ కలుగజేయాలని మనం చేస్తున్నాం. అదే సమయంలోనే మరి అది ప్రమాదమా లేకపోతే హత్యనా అనే విషయంలో క్రైస్తవ సమాజానికి ఒక అనుమానాలు ఉన్నాయి.
మరి ఒక మంచి వక్త, క్రైస్తవ సమాజానికి ఒక జ్ఞానవంతుడైనటువంటి సేవకుడు, మరి ఎవరిని నొప్పించకుండా తన పరిధిలో తను పనిచేస్తున్నటువంటి వ్యక్తి అకాల మరణం అవ్వడం మా అందరికీ తీరనటువంటి మనస్తాపానికి గురి చేస్తూ ఉంది. అదే సమయంలో మరి ప్రభుత్వం వారు, మరి పోలీస్ శాఖ తగిన విధంగా మరి ఆ నివేదిక ఇచ్చి అది ప్రమాదమా లేక హత్య అనేటువంటి విషయంలో మరి తెలియజేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. మరి ఆయన కుటుంబానికి, ఆయన చేసినటువంటి పరిచర్యకు మరి క్రైస్తవ లోకానికి తీరని లోటు కనుక ఈ విషయంలో మేమందరం కూడా మా బాధ తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వారందరూ కూడా మరి పోలీస్ శాఖ వారు సహకరించి అతి త్వరగా దీంట్లో నిజ నిజాలు తెలియజేయాలని మనవి చేస్తూ మరి కోరుతున్నాం. అందరికీ సమన్వయంగా మనవి చేస్తున్నాం.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో క్రైస్తవ జనాంగానికి, ఆయా సంఘముల వారికి అందరికీ ప్రత్యేకమైన వందనాలు. గుత్తి మరియు గుత్తి ఆర్ఎస్లో ఉన్నటువంటి దైవజనులందరూ కలిసి ప్రవీణ్ పగడాల వారి యొక్క మరణం విషయమై మాకెన్నో మరి ఎంతో మేము బాధ కలిగి ఉంటున్నాము. ఆ మరణం పట్ల మేము ఈ విషాదం పట్ల ఆ కుటుంబానికి మరి వారి యొక్క పరిచయలో ఉన్నటువంటి సంఘాలకును మేము సానుభూతి మరియు మా యొక్క సానుభూతిని తెలియచేస్తూ ప్రత్యేకంగా ఈ ఘటన విషయమై మేము ఎంతగానో ఖండిస్తున్నాం. దోషులు ఎవరైనా ఉన్నట్లయితే వారిని శిక్షించాలని మనవి చేస్తున్నాం. ప్రభుత్వానికి విన్నవించుకొనుచున్నాం. తగిన చర్యలు తీసుకోవాలి. మరొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా దైవ సేవకుల పట్ల ప్రేమ కలిగి, అలాగే క్రైస్తవ్యం పట్ల మరి సమాజం అంతా కలిసి ఏ వర్గానికి చెందిన వారైనా సరే, ఏ మతానికి చెందిన వారైనా సరే, మరి అనాది కాలము నుంచి వస్తున్నటువంటి ఈ క్రైస్తవ్యానికి కూడా సపోర్ట్ చేస్తూ అందరూ కలిసిమెలిసి ఉండాలన్నటువంటిది మా ఉద్దేశము. మరలా ఇలాంటి ఘటన జరగకూడదు అనేటువంటిది ఉద్దేశంతో ఇలాంటి సంఘటనలు మేము ఖండిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలు. దైవ సేవకులు, క్రైస్తవ నాయకులు ప్రవీణ్ పగడాల గారి మరణం, ఆకస్మిక మరణం మమ్మల్ని ఎంతగానో కలిచివేస్తూ ఉంది. వారి కుటుంబానికి దేవుడు ఆదరణ కలుగు చేయను గాక. ఈ యొక్క మరణము మేము అనుభవిస్తున్నటువంటి బాధ దయచేసి తగిన రీతిగా అర్థం చేసుకొని ప్రభుత్వం వారు నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి ఇది యాక్సిడెంటా లేకుంటే ఎవరైనా ఆయన మీద అటాక్ చేశారా ఆ యొక్క నిజాలు బయటికి తీయవలసిందిగా, అలాంటిది ఏదన్నా జరుగుంటే దోషులను తగిన రీతిగా శిక్షించాలని మనవి చేస్తూ ఉంటున్నాం. న్యాయపరంగా వారిని శిక్షించాలని మనవి చేస్తూ ఉంటున్నాం. ఇక ముందు క్రైస్తవులకు సరైనటువంటి భద్రత కల్పించి ఇలాంటి పునరావృతం కాకుండా చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. Thank you.
మరణం గురించి నేను ఒక దేవుని నమ్ముకున్న బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను. క్రైస్తవ లోకానికి ముఖ్యంగా నేను చెప్పుకుంటే మనవి ఏమంటే, మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. మనము ప్రార్థిస్తే దేవుడు అన్ని విషయాలను తొందరగా ప్రభుత్వం ద్వారా కానీ పోలీస్ సిబ్బంది ద్వారా కానీ బట్టుబయలు చేస్తాడు. అది ఏ విధంగా జరిగిందని మనము ప్రార్థన చేసేవారిగానే ఉండాలి కానీ ఇతరులను తప్పు పట్టేవారముగా ఉండకోకుండా మొట్టమొదటిగా క్రైస్తవ లోకము ప్రవీణ్ పగడాల మరణంకు సానుభూతి తెలియజేస్తూ మనమందరము దేవుని సన్నిధానంలో మోకరించి ఆయన మరణం ఏ విధంగా జరిగిందో దేవుడే బయలుపరిచే విధంగా ప్రార్థించేవారిగా ఉండాలని కోరుకుంటూ మీకందరికీ వందనాలు చెల్లించుకుంటూ ముగిస్తున్నాను.